Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. Friends, మనకు SSC MTS and Havaldar కు అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఆల్రెడీ గుడ్ న్యూస్ వినే ఉంటారండి. పోస్టులు మనకు పెరగడం జరిగింది. దాదాపు 1100 చిల్లర పోస్టులు అనేది పెరగడం జరిగింది. మోరోవర్ మనకు వచ్చేసి డేట్ ఎక్స్టెండ్ కూడా అవుతుంది అనమాట. ఏది అప్లికేషన్ డేట్ అనేది మనకి ఎక్స్టెండ్ అయింది. ఆగస్ట్ 3 వరకు కూడా మనము అప్లై చేసుకునే దానికి అవకాశం ఉందండి. ఇంకా ఎవరైతే జస్ట్ ఆలోచిస్తూ ఉన్నారో ఇంకా ఆలోచించకండి, దయచేసి అప్లై చేసుకొని అట్లీస్ట్ అప్లై చేసుకొని ప్రిపరేషన్ అనేది మీరు సాగించండి. ఈ వీడియోలో మనం వచ్చేసి total number of application expected గా ఎన్ని రావచ్చు అండ్ కట్ ఆఫ్ అనేది గ్రాడ్యువల్ గా ప్రీవియస్ ఇయర్ తో కంపేర్ చేసుకుంటే మనకి ఈ ఇయర్ యొక్క కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, అది కూడా చెప్పాలంటే ఒక పాజిటివ్ విషయం కాకుండా మనం చెప్పుకోవచ్చు అనమాట. రైట్. సో there after వచ్చేసి మనకు పర్ పోస్ట్ యొక్క కాంపిటీషన్ అప్రాక్సిమేట్ గా ఏ విధంగా ఉంటుంది, మన ప్రిపరేషన్ లెవెల్స్ అనేది ఏ విధంగా ఉంటే మనకు మంచిగా జాబ్ రావడం జరుగుతుంది అనే విషయాల మీద నేను మీకు ఈ వీడియోలో చాలా క్లియర్ గా తెలియజేస్తానండి. దయచేసి ఛానల్ మీరు మనకు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా మీరు నోటీసెస్ అనేది మనకు లైవ్ జీకేజిఎస్ సంబంధించి డైలీ క్లాసెస్ అనేది రావడం జరుగుతుంది. రైట్. సో ఆ నోటీస్ అనేది మీకు రావడం జరుగుతుంది అనమాట. అండ్ చూడండి, ఇక్కడ మనకు ఒకవైపు మనకు టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది, Sainika jobs adda Telegram channel అండి. సో ఈ Sainika jobs adda Telegram channel అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి అండ్ జాయిన్ అవ్వండి. Why because MTS కు అండ్ ఎస్ఎస్సిజిడికి సంబంధించి స్పెషల్ గా మనకు ఇంగ్లీష్ రైట్ now ప్రస్తుతానికైతే మనకు ఇంగ్లీష్ క్విజ్ అనేది మనకు అక్కడ డైలీ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ డైలీ కరెంట్ అఫైర్స్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, which is related to MTS, SSC GD, RPF ఇలాంటి వాటికి కాంపిటేటివ్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ సంబంధించిన కరెంట్ అఫైర్స్ అండ్ ఈ యొక్క క్విజ్ అనేది మనకు యాడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రైట్. సో సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. సో that Sainika app లో కూడా ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. ఫ్రీ టెస్ట్ సిరీస్లు మీరు కోర్స్ తీసుకుంటారా తీసుకోరా అనేది సెకండరీ, బట్ ఫ్రీ టెస్ట్ సిరీస్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి ప్రీవియస్ పేపర్స్ కూడా అక్కడ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. దయచేసి సైనిక యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైతే ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వాలి, ఒక సిస్టమేటిక్ గా ఒక మంచి గైడెన్స్ తో ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి మాత్రం MTS సంబంధించి 599 rupees course is the best. మంచి మెటీరియల్స్, ఈ మెటీరియల్స్ మీకు అందివ్వడం జరుగుతుంది. ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు డౌన్లోడ్ చేసుకొని. అండ్ ప్రీ రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి, లైవ్ సెషన్స్ కూడా మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రైట్. సో దయచేసి ఒకసారి డెమో క్లాసెస్ వినండి అండ్ ఒకసారి క్వాలిటీ ఆఫ్ కాంటెంట్ అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆ కోర్స్ పర్చేస్ చేయండి బాయ్స్. చూద్దాం, ఇక్కడ మనకు నిన్న వచ్చిన నోటీసెస్ గురించి మనం చూద్దాం. ఎస్ఎస్సి జీడీకి సంబంధించి సింపుల్ గా మనం మాట్లాడుకుంటే చూడండి, యాజ్ you all know మనకు వచ్చేసి 31st వరకే మనకు అప్లికేషన్ డేట్ అనేది ఎక్స్పైర్ అయిపోవాల్సిందే. బట్ ఇక్కడ మనకు వచ్చేసి మనకు లాస్ట్ ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి 3 ఆగస్టు వరకు. అంటే ఇంకొక 3 డేస్ మనకు ఎక్స్టెన్షన్ ఇవ్వడం అయితే జరిగింది అప్లికేషన్స్ మనం పెట్టుకునేదానికి. రైట్. సో ఇంకేంటి, 16 నుంచి 17 ఆగస్టు ఆ 2 రోజులకు కరెక్షన్ విండో అనేది మనకు ఓపెన్ అవుతుందండి. కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. సో that మనకు ఏమన్నా పొరపాట్లు ఉండి పేర్లు కావచ్చు, ఇంకా ఫోటో అప్లోడ్ చేయడం కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఏదైనా పొరపాటు ఉండి మనం సెట్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క 16, 17 తేదీలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ టైంలో మనం సెట్ చేసుకోవచ్చు. ఈవెన్ మేబీ పోస్ట్ ప్రిఫరెన్స్ కూడా మేబీ సెట్ చేసుకునే ఛాన్సెస్ ఉంటాయేమో, రైట్? వన్స్ ఒకసారి విండో కరెక్షన్ ఓపెన్ అయిన తర్వాత మనము చెక్ చేసుకుందాం. ఇది రెండో నోటీస్ అండి, నిన్ననే వచ్చింది. సో ఈ నోటీస్ లో మనకు చాలా క్లియర్ గా చెప్పడం జరిగిందంటే మనకు ఏవైతే పోస్టులు MTS కు సంబంధించిన పోస్టులు, హవల్దార్ రిమైన్స్ సేమ్ అండి, MTS సంబంధించిన పోస్టులు 4887 పోస్టులు ఉన్నాయని ఇనిషియల్ నోటీస్ లో ఇవ్వడం జరిగింది. బట్ ఆ 4887 పోస్టులను మనం ఏంగా చదువుకోవాలి? ఇప్పుడు 6144 పోస్టులుగా మనం చదువుకోవచ్చు. అంటే పోస్టులు అనేది మనకు ఇంక్రీజ్ కావడం జరిగింది, పోస్టులు ఇంక్రీజ్ కావడం జరిగింది. ఈ విషయం మనము గుర్తుంచుకోవాలండి. ఓకే రైట్, మనము నెక్స్ట్ చూద్దాం. రిమైనింగ్ అన్ని సేమ్ గానే ఉంటాయి. నెక్స్ట్ మనకు చూస్తే ఈ యొక్క పోస్టులు మనకు ప్రీవియస్ కంపారిజన్స్ తో తీసుకుంటే కట్ ఆఫ్ ఏ విధంగా, అంటే cut off in the sense number of applications ఏ విధంగా వచ్చాయి, ఎంతమంది అటెంప్ట్ అయ్యారు, పర్సంటేజ్ ఎంత, attempt percentage and per post ఏ విధంగా మనం కూడా ఒక చిన్న డాటా తీసుకుని రావడం జరుగుతుంది. సో there after ఇప్పుడు ఈ మనకు 2024 లో కూడా ఎక్స్పెక్టెడ్ గా ఎన్ని అప్లికేషన్స్ రావచ్చు, ఎంత పర్ పోస్ట్ కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది కూడా మీకు ఈ వీడియోలో చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తానబ్బా. రైట్, చూద్దాం. 2020 తీసుకుంటే 3472 పోస్టులు ఇస్తే 45 లక్షల మంది అప్లై చేశారు, బాగానే అప్లై చేశారు. అయితే అటెండెన్స్ ఎంత? 20%. 20 అంటే అటెండెన్స్ ఎంత? 20 lakhs, right? So which is మనం పర్సంటేజ్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 44% వస్తుంది. బట్ ఇక్కడ పోస్టులు 3400 కాబట్టి టోటల్ గా మనకు ఒక్క పోస్టుకు 504 మంది కాంపిటీషన్ చేశారు, అంటే ఎగ్జామ్ అటెండ్ చేశారు. కాంపిటీషన్ లో ఎంతమంది రారులేండి, ఎగ్జామ్ అటెండ్ చేస్తారు అనమాట. అయితే 2021 తీసుకుంటే 7070 అంటే 739 మంచిగానే ఉన్నాయి పోస్టులు. 38 లక్షలు అప్లై చేస్తారు, రైట్? సో దాదాపుగా వచ్చేసి 16 లక్షల మంది మాత్రమే అటెంప్ట్ చేశారు అనమాట ఎగ్జామ్. అటెండెన్స్ రేట్ అండి ఇది, right? So 42% attendance rate, which is per post తీసుకుంటే 205 మంది పర్ పోస్ట్ కి ఎగ్జామ్ రాశారు, రైట్? సో 2022 తీసుకుంటే అత్యధికంగా వచ్చేసి 12,523 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అప్లికేషన్స్ కూడా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా ఎక్కువగానే రావడం జరిగింది. ఆల్మోస్ట్ 55 లక్షలు అప్లికేషన్స్ అనేది మనకు ఈ 2022లో రావడం జరిగింది. 23 లక్షలే మనకు అటెంప్ట్ చేశారండి ఎగ్జామ్, 23 లక్షలే అంటే which is again just 41% వరకే మనకు నెంబర్ ఆఫ్ అంటే పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ అనేది రావడం జరుగుతుంది, చాలా తక్కువే, రైట్? సో దీని ప్రకారం పర్ పోస్ట్ తీసుకుంటే చూడండి 184 అంటే 12,523 పోస్టులకు ఒక్క పోస్ట్ లెక్కలు చేసుకుంటే 184 మంది ఎగ్జామ్ రాస్తారు, గమనించాల్సిన విషయం, రైట్? 2023 తీసుకుంటే జస్ట్ 1558 ఇచ్చాడు, చాలా తక్కువ అండి, లోయెస్ట్ ఇవే. బట్ దీనికి అప్లికేషన్స్ కూడా తక్కువ వచ్చాయి, 26 లక్షలు. అటెండెన్స్ కూడా 12 లక్షలే రాశారు, రైట్? బట్ ఇక్కడ ఏమైతుంది, పోస్టులు జస్ట్ 4 డిజిట్స్ లోనే ఉన్న పోస్టులు కాబట్టి, అంటే చాలా తక్కువ, అంటే జస్ట్ 1558 కాబట్టి, సో వీటికి కాంపిటీషన్ పరంగా తీసుకుంటే 772 మంది పర్ పోస్ట్ అనేది మనకి ఇక్కడ రాయడం జరిగింది. నెంబర్ ఆఫ్ పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి. బట్ వేరాజ్ ఇప్పుడు ఈ టైంలో మనము ఈ యొక్క 2024 నోటిఫికేషన్ గురించి తీసుకుంటే, ఒకటి మనకు వచ్చేసి పోస్టులు పెరిగాయండి. రెండో విషయం వచ్చేసి ఈ పెరిగిన పోస్టులు ఇంతే ఫైనల్ అవుతాయి అనేది కూడా షూరిటీ లేదు, మళ్ళీ పెంచే ఛాన్సెస్ మళ్ళీ ఉన్నాయి. లైక్ మనకు ప్రీవియస్ SSC GD కావచ్చు, అంటే లాస్ట్ ఇయర్ కి సంబంధించి ఒక ట్రెండ్ అనేది నడుస్తుందండి. పోస్టులు పెంచుకుంటూ మధ్యలో during the process of the recruitment పోస్టులు పెరుగుతూ ఉన్నాయి అనేది ఒక ట్రెండ్ నడుస్తుంది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి. Maybe because of the data ఏదైతే ఉందో ఆ కలెక్షన్ లేట్ అవ్వడము, నోటిఫికేషన్ షెడ్యూల్ డేట్కి ఇచ్చేయడము, ఆ తర్వాత ఆ లేట్ ఆ తర్వాత కలెక్ట్ అయిన డాటా వేకెన్సీస్ గురించి తర్వాత మళ్ళీ కొరిజెండం అంటే అమెండ్మెంట్ అనమాట, అడెండం అంటారు మనం. సో అలాంటి అమెండ్మెంట్ మళ్ళీ ఇచ్చి పోస్టులు పెరిగినాయని చెప్పడము, ఇంకా ఏదైనా పర్టికులర్ డిపార్ట్మెంట్ లోంచి కూడా లేట్ గా వచ్చాయి పోస్టులు అంటే వాటిని మళ్ళీ యాడ్ చేయడము, రెండోసారి పోస్టులు పెంచిన సన్నివేశాలు కూడా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కనిపిస్తుంది, right? So maybe we can expect మనకు SSC MTS లో 9583 కాకుండా ఇంకా మేబీ ఫ్యూచర్ లో ఇంకా పోస్టులు పెరిగే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. We don't know that, but chances are there, ఓకేనా సార్? అందుకే బీ పాజిటివ్ అంటున్నారే. సో అప్రాక్సిమేట్ గా మనకు చూడండి, ఇది ఏమి ఎగ్జాక్ట్లీ ఒక అక్యురేట్ మనకు డాటా అయితే కాదు, బట్ అప్రాక్సిమేట్ డాటా అనేది నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక 36 నుంచి 38 లాక్స్ వరకు మనకు అప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. 36 నుంచి 30, ఎందుకంటే మనకు ఆగస్టు 3 వరకు కూడా మనకు డేట్ ఇవ్వడం జరిగింది, పోస్టులు పెంచడం జరిగింది. సమ్ కైండ్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ అనేది పిల్లలకు వచ్చింది, ఎందుకంటే పోస్టులు పెంచారు, మనకు ఏదైనా ఛాన్స్ ఉంటుంది ఇక్కడ జాబ్ కొట్టుకునే దానికనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో మనకు ఇక్కడ అప్లికేషన్స్ ఇంకా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అప్రాక్సిమేట్ గా ఒక 36 నుంచి 38 లాక్స్ వరకు మనకు ఈ నోటిఫికేషన్ లో అప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. బట్ సార్ వేరేస్ మనం కంపారిటివ్లీ ఒక పర్సంటేజ్ యొక్క మనకు ఇయర్ వైజ్ పర్సంటేజ్ అటెండెన్స్ కింద మనం తీసుకుంటే 40 to 45 మధ్యలోనే ఈ యొక్క పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ ఉంది, రైట్? సో అప్రాక్సిమేట్లీ ఈసారి కూడా మనకు గ్రాడ్యువల్ గా అయితే 40 నుంచి 50 కానీ 55 కానీ 60 కానీ పెరగదండి, రైట్? సో అప్రాక్సిమేట్లీ మనము 45 to 50% వరకు మనకు పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, which is మనం తీసుకుంటే ఒకవేళ టోటల్ స్ట్రెంత్ లో తీసుకుంటే ఒక 17 to 20 lakhs మధ్యలో ఎగ్జామ్ అటెండ్ చేసే ఛాన్సెస్ ఉంటాయండి అప్రాక్సిమేట్లీ, రైట్? సో ఇక మరి 17 to 20 lakhs మధ్యలో ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తున్నారు అంటే అప్రాక్సిమేట్ గా మనకు పర్ పోస్ట్ అనేది 190 వరకు ఒక పోస్ట్ కి అటెంప్ట్ చేసే అవకాశం ఉందండి అటెండెన్స్. ఓకే, సో సార్ మరి 190 మందికి అటెంప్ట్ చేస్తున్నారు అంటే which is comparatively మిగిలిన వాటితో తీసుకుంటే ఒక్క ఇందులో తప్ప ఇది కూడా తక్కువ కాంపిటీషన్ ఉన్నట్టు చెప్పుకోవచ్చు కదా పర్ పోస్ట్ కాంపిటీషన్. బట్ ఇక్కడ రియల్ కాంపిటీషన్ నేను చెప్తాను చూడండి, ఇది అటెండెన్స్ యొక్క కాంపిటీషన్ నేను చెప్తున్నా. టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు పెరిగాయి మనకు. ఇంకో విషయం వచ్చేసి ఇక్కడ ఎగ్జామ్ షెడ్యూల్స్ కూడా ఒకసారి డిస్కస్ చేసుకుందామండి. ఎగ్జామ్ షెడ్యూల్స్ కూడా లైక్ ఈ యొక్క నోటిఫికేషనే ఒక 1 మంత్ లేట్ అయింది, 1.5 మంత్ లేట్ అయింది ఆల్మోస్ట్. రైట్, మేలో రావాల్సింది రైట్ జూలైలో వచ్చింది, జూన్లో వచ్చింది. సో మనకు ఎగ్జామ్ టెంటేటివ్ గా షెడ్యూల్స్ వచ్చేసి అక్టోబర్ టు నవంబర్ అన్నారు. మేబీ మనకు నా అనాలిసిస్, నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇది నవంబర్ లోనే మీకు ఎగ్జామ్ జరిగే ఛాన్సెస్ అయితే ఉంది. Which is ఇంకా మనకు మంచిగా టైం ఉంది ప్రిపేర్ అయ్యేదానికి. నవంబర్ లో అయితే మనకు టెంటేటివ్ గా ఎగ్జామ్ షెడ్యూల్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. రైట్, అయితే సార్ మరి ఆ 190 మంది కాంపిటీషన్ నిజంగా మనం ఫేస్ చేయాల్సి వస్తుందంటే అబ్సల్యూట్లీ not అండి. సో 190 మంది కాంపిటీషన్ లో అయితే రారు, but they are just attending the exam. But actual competition ఏ విధంగా ఉంటుందో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను చూడండి. సార్ ఎగ్జాక్ట్లీగా మనకు 70% ఆఫ్ the people ఈ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళే, జెన్యున్ గా చెప్పుకోవాలంటే 70% ఆఫ్ the people right మనకు ఈవెన్ ఎగ్జామ్ లో ఏది క్వాలిఫై అయితే జాబ్ వస్తుంది అనేది కూడా తెలియదండి. ప్రాక్టికల్ గా మాట్లాడుతున్నా రైట్. ఎగ్జామ్ అటెంప్ట్ అంటే అప్లికేషన్ చేసి కొంచెం సీరియస్ గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళ గురించి కాదు నేను చెప్తున్నా. జస్ట్ ఎగ్జామ్ ఏదో ఏజ్ ఉంది, ఎలిజిబిలిటీ ఉంది, పోయి అటెంప్ట్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు 75-70% ఉంటారు సార్. నిజం వాళ్ళు జస్ట్ ఊరికి జర్రా అట్లా ప్రిపేర్ అవుతుంటారు అంతే. చాలా మందికి క్లారిటీ ఉండదు అసలు మెరిట్ మార్క్స్ దేంట్లో వస్తాయి, మనము కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది, ఏం ప్రిపేర్ అవ్వాలి, what kind of content మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఇలాంటి వాటి మీద చాలా అవగాహన ఉండదు. జస్ట్ రాస్తారు అంతే 70% of the people right. So మనం ఒకవేళ 190లో కింద మనము ఆ 70% కూడా తీసుకుంటే ఇంకా దాదాపుగా మనకి ఏమొస్తుందండి, దాదాపుగా వచ్చేసి మనకు ఒక 150 మంది ఎలిమినేట్ చేసుకోవచ్చు. 150 మందిని ఈ కేటగిరీ కిందకే మనం తీసుకోవచ్చు, నిజంగా చెప్తున్నా రైట్. సార్ అట్లేంటి సార్ అంటే మాకు తెలియకుండా పోతుంది అంటే తెలిసిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు దయచేసి. సో చాలా మంది వాళ్ళకు ఎగ్జామ్ మీద అవేర్నెస్ ఉండదు అని నేను చెప్తున్నాను అనమాట. There after వాళ్ళు ఏం ప్రిపేర్ అవ్వాలనే క్లారిటీ వాళ్ళకే తెలియదు అనమాట రైట్. ఇక్కడ రిమైనింగ్ మనకు జస్ట్ ఒక 40 మెంబర్స్ అట్లాగైనా మనకు కాంపిటీషన్ లో తీసుకుంటే గట్టిగా ఈ 40 మెంబర్స్ లో కూడా సార్ మనకు టెంటేటివ్ గా ఏదైతే నేను చెప్పుకొస్తున్న 120 వరకు కట్ ఆఫ్ వెళ్తుంది అని నేను చెప్తున్నాను, 115 నుంచి 120 వరకు కట్ ఆఫ్ రైట్, 115 నుంచి 120 వరకు కట్ ఆఫ్ వెళ్తుంది అని చెప్తున్నాను. ఈ 40 మందిలో పర్ పోస్ట్ లెక్కనే వేస్తున్నానండి, ఇక్కడ పర్ పోస్ట్ లో ఒక పోస్ట్ లెక్కనే వేస్తున్నా, గమనించాలా రైట్. సో ఈ 40 మందిలో కూడా ఒక పోస్టుకు కొంచెం గట్టిగా పోటీ చేస్తూ ఉంటే ఈ 40 మందిలో మనకు మాక్సిమం వచ్చేసి ఒక 20 మంది నుంచి 25 మంది వరకు జస్ట్ వాళ్ళ ఎగ్జామ్ యొక్క లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఒక 100 మార్క్స్ రీచ్ అయ్యేంత వరకే గుర్తుంచుకోవాలి.
ఎగ్జామ్ యొక్క లెవెల్ ఆఫ్ ప్రిపరేషన్ ఒక 100 మార్క్స్ రీచ్ అయ్యేంత వరకేనండి. గట్టి పోటీ, జెన్యూన్ పోటీ అంటే రియల్ గా మనకు కాంపిటీషన్ ఏదైతే ఉంటుందో, రియల్ కాంపిటీషన్ ఏదైతే ఉంటుందో, ఆ రియల్ కాంపిటీషన్ జస్ట్ మనకు 10 నుంచి 15 మంది మధ్యనే అండి. వీళ్ళు 100 దాటిస్తారు, అది మనం గుర్తుంచుకోవాలి. వీళ్ళు 100 దాటిస్తారు. Am I correct or not? So ఈ అనాలిసిస్ ప్రకారం అయితే ఒక 10 నుంచి 15 మంది మాత్రమే వీళ్ళు 100 దాటించే ఛాన్సెస్ నేను. మరి వేరే మనకు ఎస్ఎస్సి జీడీ లాగా లైక్ పారామిలిటరీ ఫోర్సెస్ ఇంకా ఏదైనా ఫిజికల్ ఉన్న వాటిల్లో లాగా 1:8 1:10 అట్లా తీయట్లేదు కదండి. మేబీ వాళ్ళు 1:2 1:3 రేషియో మాక్సిమం తీస్తారు. I don't know, ఎందుకంటే అప్లికేషన్ నోటిఫికేషన్ చాలా క్లియర్గా అయితే నేను చదవలేదు. సో తక్కువనే తీస్తారు కాబట్టి రేషియోలో, ఎందుకంటే వాళ్ళకి ఏం పోటీలు పరిగెత్తలు ఇవన్నీ చాలా తక్కువే పెడతారు అనమాట. అలాంటప్పుడు మనకు అబ్వియస్లీ మనకు కాంపిటీషన్ కట్ ఆఫ్ అనేది మనకు ఎక్కువ ఉన్న వాళ్ళనే తీస్తారు, ఫస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళనే పిక్ చేస్తారు. సో అబ్వియస్లీ 115 120 మధ్యలో ఏదైనా మంచి మార్క్స్ మనం తెచ్చుకోగలిగితే, ఆ మార్కులు మనం తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా మన పేరు అనేది మనకు లిస్ట్ లో ఉంటుంది. రియల్ కాంపిటీషన్ సీరియస్ గా ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అమ్మ దయచేసి మీకు కాంపిటీషన్ జస్ట్ ఒక 10 నుంచి 15 మంది పర్ పోస్టు, రైట్? 10 నుంచి 15 మంది పర్ పోస్టు సీరియస్ గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. యావరేజ్ గా మేము ప్రిపేర్ అవుతున్నాం సార్, జస్ట్ ఊరికే అలా చదువుతూ ఉన్నాము, ఫస్ట్ టైం చదువుతున్నాము, లేదా చాలా రోజుల నుంచి చదువుతూ ఉన్నాము, బట్ మాకు ఎక్కట్లేదు, మేము యావరేజ్ అనుకున్న వాళ్ళకి నిజంగా చెప్తున్నాను, కాంపిటీషన్ చూడండి, ఖచ్చితంగా 40 నుంచి 40 నుంచి 50 మధ్యలో కాంపిటీషన్ ఉంటుందండి. ఇది రియల్ కాంపిటీషన్. రెస్ట్ ఆల్ 190 అనేది అది జస్ట్ పర్సంటేజ్ పర్ పోస్ట్ అనమాట, నేను చెప్తున్నా పర్సంటేజ్ ఆఫ్ అటెండెన్స్. సో ఈ రెండు విభాగాల్లో మీరు ఈ విభాగానికి వస్తారా లేదంటే ఈ విభాగానికి వస్తారా మీ క్లారిటీగా చెక్ చేసుకోవాల్సింది. ఈ విభాగానికి వస్తే 100 వరకు మార్క్స్ తెచ్చుకోగలిగే ఇదన్నమాట. బట్ ఇక్కడ వచ్చేసి 100 అబోవ్ దాటిచ్చి కట్ ఆఫ్ లో మనకు మనతో రియల్ పోటీలో ఉన్న వాళ్ళ మార్క్స్ గురించి నేను చెప్తున్నా, రైట్? సో ఇది లెవెల్ ఆఫ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుంది జెన్యున్ గా అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. వేరాస్ పర్సన్ ఇక్కడ అటెండెన్స్ కూడా అండ్ అప్లికేషన్స్ కూడా యావరేజ్ గా నేను చెప్పిన విధంగా అప్రాక్సిమేట్ గా అటు ఇటు ఉండొచ్చు అండి. సో మీ ఇది it is up to you, మీరు ఎలా ప్రిపేర్ అవుతారు, ఏ కేటగిరీలో ఉండాలని మీ మైండ్ లో ఫిక్స్ అవుతారు. ఆ జాబ్ అనేది if it is important to you, damn anything happen, మీరు ఆ జాబ్ కొట్టుకునే దానికే మీ రిసోర్సెస్ అనేది కేటాయించుకుంటారు. Whether it is money, whether it is time, అన్ని ఆ రెండే మీ రిసోర్సెస్. ప్రస్తుతానికి మీకు కావాల్సిన ఆ రెండే రిసోర్సెస్ అండి. దయచేసి క్లియర్ గా వినండి, ఇది వెరీ ఇంపార్టెంట్. సో ఈ money and resources and choosing the correct content, how to prepare and what to prepare for MTS examination అనేది వెరీ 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 ఇంపార్టెంట్. ఇప్పటికే గమనించండి, ఎగ్జామ్ మీద అవేర్నెస్ ఇంపార్టెంట్ అండి. నేను చెప్తున్న ఎగ్జామ్ గురించి చెప్పుకోవాలంటే అవేర్నెస్ చాలా చాలా ఇంపార్టెంట్. అది నేను మన యాప్ లో, సారీ, మన యూట్యూబ్ ఛానల్లోనే వేటికి ఎలా వస్తుంది ఎగ్జామ్, ఏ టాపిక్స్ మీద వస్తాయి, ఎన్ని మార్క్స్ వస్తాయని చాలా చక్కగా స్ట్రాటజీలో నేను చెప్పాను. ఈ రెండు సబ్జెక్టుల గురించి, జనరల్ నాలెడ్జ్ అండ్ ఇంగ్లీష్ గురించి. Make aware of that. దాని గురించి ఫస్ట్ తెలుసుకోండి, ఎగ్జామ్ మీద అవేర్నెస్ అని తెలుసుకోండి. సెకండ్ థింగ్ వచ్చేసి choosing correct content. Correct content select చేసుకోవడమే మీకు 50% ఆఫ్ your examination లో అంటే స్టడీ కంప్లీట్ అయినట్టు. కరెక్ట్ కాంటెంట్ ప్రిపేర్ చేసుకోవడం, కరెక్ట్ కాంటెంట్ చూస్ చేసుకోవడం, ఏది మనం చదివితే మనకు as per the strategy, as per the exam awareness మనకు ఈజీగా మనం చదువుకోగలము. అండ్ ఏది కరెక్ట్ గా మనకు చదివితే ఎగ్జామ్ లో వీటి నుంచి మార్క్స్ వస్తాయని తెలుసుకోవడమే 50% ఆఫ్ మీ పని అయినట్టే గుర్తుంచుకోవాలి. అలా తెలియని వాళ్ళు నిజంగా చెప్తున్నాను చూడండి, ఈ 190 మంది అప్రాక్సిమేట్ గా ఏదైతే నేను చెప్తున్నానో ఈ యొక్క కరెక్ట్ కాంటెంట్ ప్రిపేర్ కాకుండా ఏది పడితే అది, ఏ బుక్ పడితే అది, లేదంటే ఏ కోర్సు పడితే ఆ కోర్సు, ఎట్లా పడితే అట్లా చదివి దాదాపుగా అలా చదివే వాళ్ళు ఒక 150 మంది మినిమం ఉంటారు సార్. 150 మంది మినిమం ఉంటారు. అవేర్నెస్ ఉండదు ఎగ్జామ్ మీద, ఏం చదవాలో తెలియదు, ఏదో ఒక మెటీరియల్ ఉంది అది చదువుకుంటా పోదాము, ఇట్లా చదివే వాళ్ళు చాలా మంది ఉంటారు. Don't mind, నేను అంటే ప్రాక్టికల్గా నేను చెప్తున్నా అలా. సో అట్లా ఈ కరెక్ట్ కాంటెంట్ ఏం చదవాలని తెలుసుకున్న వాళ్ళు సగము స్టడీ చేసినట్టే గుర్తుంచుకోవాలి. రెండో థింగ్, మూడోది ఏంటంటే what not to study, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఏం చదవాలో కామన్ గా చాలా మంది చెప్తారు, బట్ ఏం చదవకూడదో అనేది మనకు క్లారిటీ ఉంది అంటే ఏం చదవాలో అది మాత్రమే మనం చదువుతాం కదా. ఈ డిఫరెన్షియేషన్ మీకు తెలియాలండి ఫస్ట్. ఈ డిఫరెన్షియేషన్ ఏం చదవకూడదు అనేది ఇంపార్టెంట్, ఏం చదవకూడదు అనేది ఇంపార్టెంట్ అనమాట. లైక్ ఒక సింపుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను. స్టాటిక్ జీకే పరంగా తీసుకుంటే ఒక సెట్ ఆఫ్ 7-8 సబ్జెక్ట్స్ ఉంది, 7-8 సబ్జెక్ట్స్ నుంచే మనకు స్టాటిక్ జీకేలో క్వశ్చన్స్ వస్తాయి, అది మనకు తెలియాలి. రెస్ట్ ఆల్ ప్రతి దాంట్లో నుంచి static GK is a topics of some around 60 to 65 topics static జీకేలో ఉంటాయి. ఆ 60-65 టాపిక్స్ మనం చదివితే ఏమైపోతుంది, తెల్లారిపోతుంది, సంవత్సరం అయిపోతుంది. బట్ ఆ 65లో మనకు ఏమి important, what is important for us అనేది అక్కడ చూస్ చేసుకోవడమే the greatest thing అనమాట. రిమైనింగ్ అనేది that is not important for us as per the examination orientation లో మన preparation examination point of view లో చదవాలి అంటే what is important for us, what in important not important for us అని తెలుసుకోవడం కూడా మీ యొక్క బాధ్యతగా మనం చెప్పుకోవచ్చు అనమాట. రైట్. సో there after ఇంకేముందంటే మీరు చదువుకోవడమే. మీకు గోల్ మీద ఫోకస్ పెట్టుకోవాలి అండ్ గోల్ అచీవ్ చేసేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మధ్యలో వస్తున్న అబ్స్టాకిల్స్, మధ్యలో ఏమన్నా వస్తున్న సమస్యల గురించి ఫోకస్ చేశారంటే మీ ఫోకస్ ఈ సమస్యలు తీర్చుకునే దాని మీద ఉంది అంటే నో ప్రాబ్లం, ఆ సమస్యలు తీరుతాయి. బట్ మీ యొక్క గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ రీచ్ చేసేదానికి, ఆ గోల్ అచీవ్ చేసేదానికి మీరైతే అర్హులు కారు.
అసలు మీరు రీచ్ కాలేరు. So what I wanted to say, మీరు అబ్స్టాకిల్స్ మీద ఫోకస్ పెట్టకండి, గోల్ మీద ఫోకస్ పెట్టండి. ఆ గోల్ రీచ్ అయ్యేదానికి ఫోకస్ పెట్టండి. ఆ ఫోకస్ మీకు ఆ గోల్ రీచ్ అయ్యే దాంట్లో మీకు రిసోర్సెస్ యూజ్ అవుతాయి, గుర్తుంచుకోవాలా. రిసోర్సెస్ ఏం సార్ రిసోర్సెస్ అంటే మనీ యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఊరికనే ఏది రాదు. You don't expect free everything, everything ఫ్రీగా మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు, గుర్తుంచుకోవాలా, రైట్. రెండోది వచ్చేసి time. The most important time. Money అయితే వస్తుంది కానీ టైం మళ్ళీ రాదు, ఇది గుర్తుంచుకోవాలా. ఈ టైం కింద మీరు కరెక్ట్ గా డైలీ ఒక 10 అవర్స్ మీరు ఈ యొక్క ఏం ప్రిపేర్ అవ్వాలని సెట్ చేసుకున్న తర్వాత ఈ 10 అవర్స్ కింద షెడ్యూల్ చేసుకొని ఫస్ట్ ఏది ప్రిపేర్ అవ్వాలి, తర్వాత ఏది ప్రిపేర్ అవ్వాలి కింద ప్లాన్ కింద కరెక్ట్ గా చేసుకున్నారంటే you will get the good score. నిజంగా చెప్తున్నా సార్, జిరాక్స్లు తీసుకునేదానికి డబ్బులు లేదు, లేదంటే ఏదైనా కోర్సు పర్చేజ్ చేసుకునేదానికి డబ్బులు లేదు, మేము ఇట్లే చదువుతాం, ఏదో బుక్ దొరికింది ఇట్లే చదువుతాం అంటే సార్ ప్లీజ్, ఆ kind of study is not useful for you. నేను చెప్తున్నా ప్రాపర్గా, అంటే మన కోర్స్ తీసుకొని నేను చెప్పట్లేదు, but you choose the best, right. ఒకరోజు లేట్ అయినా పర్లేదు, కరెక్ట్ గా మీకు ఏది అనిపిస్తుందో అది సెలెక్ట్ చేసుకోండి. మీ ఎగ్జామ్ గురించి, ఎగ్జామ్ లో పాయింట్ వచ్చే టాపిక్స్ గురించి అవేర్నెస్ తీసుకోండి. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఈసారి కూడా every year TCS exam conduct చేస్తుంది. బట్ లేటెస్ట్ గా టీసీఎస్ వద్దు అనుకొని టెండర్స్ పిలవడం జరిగింది అనమాట. టెండర్ ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి, బట్ ఆ టెండర్ అనేది కూడా క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ టీసీఎస్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది అని చెప్పడం జరిగింది, which is a good thing for you, right. So ఏదైతే స్ట్రాటజీస్ నేను యూట్యూబ్ లో చెప్తున్నానో, ఇంగ్లీష్కి ఇలా చదవాలి, జీకేకి ఇలా చదవాలి, ఆ స్ట్రాటజీ ప్రకారమే మళ్ళీ టీసీఎస్ కండక్ట్ చేస్తుంది కాబట్టి అదే ప్యాటర్న్, అదే ట్రెండ్ ఫాలో అవుతుంది. So why you have to worry about that? So మీకు తెలుసు కాంటెంట్ ఏంటి, ఏ సబ్జెక్టులు ప్రిపేర్ అవ్వాలా, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలా. అండ్ ఒకటి ఏంటంటే మీరు చూస్ చేసుకోవాల్సిన కాంటెంట్ ఇంపార్టెంట్, అండ్ మీ గోల్ మీద ఫోకస్ చేయడము, రిసోర్సెస్ గురించి ఆలోచించొద్దు. వీటి గురించి ఆలోచించారంటే జాబులు రావు, నిజంగా చెప్తున్నాను. మేబీ the genuine అంటే జీనియస్ ఉండొచ్చు, ఇవి వాడకుండానే జాబ్ కొట్టే వాళ్ళు, they are the genius. But అంటే as a common person, as an average person, we are not the genius. మనము జీనియస్ లాగా అంటే మనం ఆ జీనియస్ తో పాటు మనం రీచ్ అవ్వాలి అంటే మనం హార్డ్ వర్క్ కావాలి, టైం కావాలి, రిసోర్సెస్ గురించి ఆలోచించొద్దు, ఖచ్చితంగా స్పెండ్ చేయాలి. ఆ జీనియస్ ఒక గంట రోజుకి చదివితే హార్డ్ వర్కర్ 4 గంటలు రోజుకు చదువుతారు. But at the end of ఈ ఒక గంట చదివిన నాలెడ్జ్ అనేది హార్డ్ వర్కర్ కూడా గెయిన్ చేసుకుంటారండి. ఈ ప్రిన్సిపల్ అనేది మర్చిపోవద్దు, రైట్. సో ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్ అనేది ప్రాపర్గా ఇప్పటికి కూడా ఈ మాకు పోస్టులు తక్కువ ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందని ఆ భయాలు తీసి పక్కన పెట్టేసి, మాకు ఇంగ్లీష్ అంటే భయము, మాకు అట్లంటే భయం, ఇట్లంటే భయం అనేది first you get into that. అలవాటు అయిపోతుంది, ప్రాక్టీస్ అయిపోతుంది, పేషెన్స్ వస్తుంది, ఓపిక వస్తుంది. సో ఇవన్నీ చిన్న చిన్నగా మీకు ఆ లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్స్ డెవలప్ చేసుకుంటేనే మీరు ఏ ఎగ్జామ్ అయినా కూడా ఫ్యూచర్ లో కొట్టేదానికి అవకాశం ఉంటుందండి. ఊరికే ఆతృత కొద్దీ అప్లై చేసుకొని, ఆతృత కొద్దీ తీసుకొని చదివి ఇవన్నీ చేస్తే ఇంకా ఎగ్జామ్ జాబులు రావు, గుర్తుంచుకోవాలి boys, right? So wish you all the best and consider once Sainika యాప్లో కోర్సు ఏ విధంగా అయితే మేము చెప్పామో ఆ విధంగా మేము కోర్సు కూడా ఇస్తున్నాం. సో నేను జస్ట్ ఊరికే చెప్తున్నానని కాదు, సేమ్ కైండ్ ఆఫ్ లెవెల్లో కాంటెంట్ ఇస్తున్నాను, సేమ్ కైండ్ ఆఫ్ లెవెల్లో సపోర్ట్ ఇస్తున్నాం అనమాట. ఒకసారి కన్సిడర్ చేయండి, చూడండి, right? Thank you, thank you very much. జై హింద్.